మొదటి చిన్న చిన్న battery కూడా పడి ఉన్నాయి కింద. Hi friends, good morning. మన బండి నిమ్మకాయ అయితే అన్లోడ్ అయిపోయింది రాంచీలో. అన్లోడ్ అయిపోయి నిన్న నిన్న వచ్చాము. నిన్న ఇక్కడికి బ్యాటరీల కోసం లోడింగ్ కోసం వచ్చాము. బ్యాటరీలు అంటే ఇన్వర్టర్ బ్యాటరీలు ఉన్నాయి కదా, మన ఇంట్లో వాడే ఇన్వర్టర్స్ ఉన్నాయి కదా, ఆ ఇన్వర్టర్ బ్యాటరీ లోడింగ్. పెద్ద పెద్ద బ్యాటరీలు ఉంటాయి, పెద్ద అంటే అయ్యే పెద్దవి. లోడింగ్ అయితే వచ్చాము. బండి చూడండి సైడ్ పెట్టినాం, పార్కింగ్ ఇది, పెద్ద పార్కింగ్ ఇది. ఈ పార్కింగ్లో బండి పెట్టేసాము. నేను ఈవినింగ్ వచ్చాము. నేను ఈవినింగ్ వస్తే ముఠా వాళ్ళు లేరు, రేపు చేస్తామని చెప్పారు. రేపు ఈరోజు చేస్తామని చెప్పారు. నైట్ అయితే ఇక్కడే పెట్టేసుకున్నాము. పొద్దున్న లేసి ఇప్పుడు బండి లోపల కొద్దిగా లోపల పెట్టిన బండి ఇట్లా సైడ్ లోపల పెట్టినాము. ఆ సందు ఉంది కదా, మనిషి నిలబడినాడు కదా, ఆ సందులో పెట్టిన లోపల పెట్టినాము. బండి తీసి బ్యాక్ పెట్టేయమని చెప్పారు. బ్యాక్ పెట్టేసాము. బ్యాక్ పెట్టేసిన తర్వాత ముఠా వాళ్ళు వస్తారు. ముఠా వాళ్ళు వచ్చిన తర్వాత లోడ్ చేస్తారని చెప్పన్నారు. ముందు కాటా వేసుకోవాలా, కాటా వేసుకున్న తర్వాత లోడింగ్ అయితే పెడతారు. సో ఇదో కాటాకి అయితే వచ్చాము. ఫస్ట్ ఎంటీ కాటా వేసుకోవాలి కదా, ఎంటీ కాటా వేసుకున్న తర్వాత చూసుకోవాలి. ఫస్ట్ జీరో ఉందా లేదా చూసుకోవాలి. మనోడు పోతున్నాడు, జీరో ఉందా లేదా చూసుకున్న తర్వాత బండి ఎక్కమంటాడు. అప్పుడు మన కాటా ఎక్కించిన తర్వాత మన ఎంటీ తర్వాత క్యాల్కులేషన్ కరెక్ట్గా వస్తుంది లేదా చూసుకోవాలి. ఏంటంటే ఈ కాటా రెండు బిట్లు లాగా ఉంది, అది ఒకటే కాటా కాదు, జాయింట్ కాటా ఇది, రెండు బిట్లు ఉంది. చూడండి కాటా డబుల్ కాటా ఇది. ఏందో మన పార్టీ ఏందో ఫోటో తీసుకుంటున్నాడు, డబుల్ కాటాలు కదా. ఇదో చూడండి, ఇది ఒక బిట్టు పేమెంట్లో, ఇది ఒక బిట్టు జాయింట్. తర్వాత ఇదొక జాయింట్. మధ్యలో చూడండి దిమ్ము ఉంది, కరెక్ట్గా ఈ టైర్ కాడ ఉంది. దీనికి దానికి సంబంధించింది దిమ్ము, మధ్యలో దిమ్ము. ఇవి డేంజరస్ కాటాలు అనమాట. డబుల్ కాటాలు డేంజరస్ కాటాలు, షార్టేజ్లు ఎక్కువ వస్తుంటాయి. ఎందుకంటే ట్యాంకర్లో అనుభవించేస్తున్నాం, ఇవన్నీ చూసి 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 అయిపోయింది ట్యాంకర్లో. ఏందో మనోడేమో గ్రౌండ్లు తిరిగేస్తాం, ఫోటోలు తీస్తా ఉన్నాడు, మనోడు టెన్షన్ పడిపోతున్నాడు. బండి అన్లోడ్ అయింది కదా, పట్ట ఇక్కడ వేసాము నిమ్మకాయ అన్లోడ్ అయినప్పుడు. ఇదో ఈ పట్ట ఇక్కడ, ఈ పట్ట అయితే ఇప్పుడు పైన వేసుకోవాలా. పైన వేసుకున్న తర్వాత అప్పుడు వాళ్ళు లోడింగ్ స్టార్ట్ చేస్తారు. వాళ్ళు ఎంత టైం పడుతుందో ఏందో చూద్దాం ఒకసారి. ఈ పట్ట లేపాలంటే కనీసం ముగ్గురు ఉండాలా. కిందకి వెళ్ళిన తర్వాత పట్ట, తార్బల పట్ట అంటారు దీన్ని, చాలా వెయిట్ వస్తుంది. ముగ్గురు ఉండాల కన్ఫామ్గా. మా ఇద్దరు వాళ్ళు అవుతలేదు, చూద్దాం. చూడండి ఏ బ్యాటరీలు కూడా ఇది చూడండి, లోపల మొత్తం బ్యాటరీ, చిన్న బ్యాటరీలు పెద్ద బ్యాటరీలు అన్నీ ఉన్నాయి లోపల ఉన్నాయి బ్యాటరీలు. కొంచెం లోపల లాక్కు వస్తున్నారు. ఇంకా ఇంకా చాలా రావాలన్నమాట. ఇవి కాదు పెద్ద పెద్ద బ్యాటరీలు అన్నీ తీసుకొచ్చి ఏం చేస్తారంటే ఫస్ట్ కాటా పెడుతున్నారు. అంటే దాంట్లో డిస్టిల్ వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ తీసేది, ఆ వాటర్తో కూడా కలిసి కాటా పెడుతున్నారు. కాటా పెట్టేదంతా చూసుకొని ఇదో కాటా ఇది కాట నాకు ఫస్ట్ ఇట్లా పైకి ఉంటుంది కదా, ఇవి బాల్ వేసి ఫల్టీ వేసి మొత్తం వాటర్ అంతా డ్రైన్ చేస్తున్నారు ఇట్లా మొత్తం వాటర్. మనకు లోడింగ్ అయితే స్టార్ట్ చేశారు. ఇప్పుడు చూడండి వీటిని నేను ఇంకా నిలువుగా వేస్తాను అనుకున్నాను, నేను అడ్డంగా పండ పెడతాను. ఇట్లా తీసుకొచ్చి ఇట్లా స్ట్రైట్గా పెడతాను అనుకున్నాను, నేను పండ పెడతాను చూడండి, అట్లా పండ వేస్తున్నాను. చల్ల ఒకదాని మీద ఒకటే వేస్తున్నారు. ఇప్పుడు డబుల్ సైజ్ లాక్కొచ్చేస్తున్నారు. మామూలుగా ఈ హూక్ డబుల్ ఇద్దరుంటే ఇద్దరుంటే fast fast load fast fast load చేసేయచ్చు. ఇప్పుడు ఎన్ని పండేశారు కదా, వీళ్ళ మీద పండేస్తున్నారు మళ్ళీ వరుసగా ఎన్ని వచ్చాయి చూడండి. కింద ఒకటి రెండు మూడు నాలుగు ఐదు బ్యాటరీలు వచ్చాయి. కింద లైన్లో ఐదు బ్యాటరీలు వచ్చాయి, పై లైన్లో ఒక ఐదు బ్యాటరీలు, పది బ్యాటరీలు. అది పదిహేను ఇరవై ఇరవై ఐదు రావచ్చు నాకు మేబీ. చూద్దాం ఎంత ఎంత ఒక లైన్కి ఎన్ని వస్తాయి చూద్దాం, దాన్ని బట్టి మనం. వీటిలో ఇది ఒక్క జాతి ఎదుర్కొన్నాను, ఇది కూడా వచ్చేసింది అమ్రాను. మొత్తం చూడండి బాడీ లెవెల్కి వచ్చింది. ఇది బాడీ ఉంది కదా, ఇంకెంత ఉంది దానికి దానికి అరడు గ్యాప్ ఉంది, కరెక్ట్గా అరడు గ్యాప్ ఉంది. ఇక్కడ ఫ్రంట్ సైడ్ అయితే అరడు గ్యాప్ ఇచ్చినాడు. ముందు పక్క అయితే ముందు ఇక్కడ ఇక్కడ వెనక పోయే కొద్దే కరెక్ట్గా లెవెల్గా వేసినాడు. మొత్తం పెద్ద బ్యాటరీలు వేసినాడు. ఇవన్నీ పెద్ద బ్యాటరీలు, ఇంట్లో ఇన్వర్టర్లు ఇవన్నీ. మళ్ళీ మధ్య మధ్య చిన్న బ్యాటరీ కూడా పడి ఉన్నాయి, బ్యాటరీ కూడా పడి ఉన్నాయి కింద చూడండి. మధ్య చిన్న చిన్న బ్యాటరీలు, ఆటో బ్యాటరీలు, ఈ ఆటో బ్యాటరీలు ఇక్కడ చేశారు సరుకు అంతా. ఇప్పుడు బండి ఒకటి వచ్చింది చూడండి. ఈ బండిలో ఏంటంటే బయట నుంచి లోడింగ్ ఎత్తుకొచ్చుకుంటారు. వీళ్ళు ఏం చేస్తారంటే బయట మామూలుగా చిన్న చిన్న బ్యాటరీ షాపులు ఉంటాయి కదా, ఇన్వర్టర్ షాపులు, అది మామూలుగా ఎలక్ట్రానిక్ షాపులు ఉంటాయి కదా, ఆ షాపులలో పోయి దండుకొచ్చుకుంటారు బ్యాటరీలు. ఎంతగానో ఒక సెకండ్స్లో కొనుక్కుంటారు. ఏదో ప్రాఫిట్ లేని చేయరు కదా బిజినెస్, ఏదో ప్రాఫిట్ బిజినెస్ అన్నమాట.
ఈ బండిలో battery లు కూడా అయిపోయినాయి, ఫైనల్కి వచ్చేసాయి. తర్వాత చూస్తే మన బండిలో కూడా ఇంకొద్ది గ్యాప్ ఉంది అంతే. ఆ మనిషి నిలబడినాడు కదా ఆడగాడికి లెవెల్గా అయిపోయింది. బండి మొత్తం ఖాళీ అయిపోయింది. మన బండి కూడా ఇక్కడ కాడికి సరిపోయింది లోడింగు. డోర్ కూడా వేసాము. ఇంక బండి తీసుకు కాటాకి వెళ్ళడమేనా. మన వీడు ఏందో మనోడు ఏందో వీడియోని బాగా లాగేస్తున్నాడు, అట్ట ఇటు తిప్పి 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 మరి లాగుతున్నాడు. ఓకే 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 తుమ్మ ఓకే. ఏంది బండి చుట్టూరు తిప్పి బండి చుట్టూరు వీడియో తీస్తున్నాడు. ఏం బండిలో ఏముందనేసి వీడియో తీస్తున్నాడు, ఏం అర్థం కావట్లేదు. బండి కార్ట్ అయితే అయిపోయింది. మనకు మనకు రావాల్సిన ముప్పై టన్నులు అయితే వచ్చింది. ఓకే బండి తీసిమ్మన్నాడు. నికాల గాడి బండి అయితే తీసిమ్మన్నాడు. సరే తీసుకెళ్ళి బండి పట్ట కట్టేసుకుని ఇంకా మోక కట్టేసుకుని బయలుదేరాలి బండి. చూద్దాం మళ్ళీ ఆడికి వెళ్ళాలా పట్ట కట్టేదానికి. బిల్లు అయితే ఇచ్చినాడు, నిన్న లోడ్ అయింది, ఈరోజు బిల్లు ఇస్తున్నాడు వచ్చి మనోడు. బైక్ వేసుకొచ్చాడు ఈరోజు. So bye bye bye. మన ట్రాన్స్పోర్ట్ అతను లోడింగ్ చేపిస్తున్నాడు. మన ఆల్రెడీ మన ఆంధ్రాలో పనిచేసినాడంట, నాయుడుపేటలో అయితే చేసినాడంట. సో బండి అయితే దారిది company. Bye bye company. Ram Ghat left Ram Ghat. మన లోడైన కాడి నుంచి బొకారో కాడి నుంచి షార్ట్ కట్ రోడ్ మోరా నుంచి లెఫ్ట్ కట్ చేసుకుని కొద్దిగా మోర్ మూరి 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 తర్వాత మధ్యలో ఎవరు వచ్చిందా గోలా. బొకారో కాడి నుంచి గోలా, బొకారో నుంచి గోలాకి వచ్చాం. గోలా నుంచి లెఫ్ట్ కట్ చేసాం అనమాట. ఆ లెఫ్ట్ కట్ చేసిన కాడి నుంచి మూరి అని ఊరు వస్తుంది. ఊరి మూరి ఊరు నుంచి రైట్ కట్ చేయాలా. ఇంక ఇక్కడ నుంచి డైరెక్ట్ జంషెడ్పూర్, జంషెడ్పూర్ హైవే వచ్చేసింది. అడవులలో గిడవులలో వచ్చాం వచ్చేదారంతా. ఇప్పుడు మెయిన్ హైవేలోకి వచ్చేసాం. ఇప్పుడు నుంచి మనం లెఫ్ట్ తీసుకోవాలా. చూసారా బోర్డు చూడండి, మరి హిందీలో రాసింది భాయ్. మామ వచ్చి వన్ థర్టీ ఫోర్ సర్కిల్ ఇదే, బట్ హిందీలో రాస్తున్నారు కదా. రాంచీ పోయే దారి ఇది. మనం మనం ఇప్పుడు లెఫ్ట్ తీసుకున్నాము. కంటిన్యూ కొట్టాను అనుకోండి ఇక్కడ నుంచి జంషెడ్పూర్ వస్తుంది. స్ట్రైట్ స్ట్రైట్ పోవాలా, ఏ బా స్ట్రైట్ పోవాలా, స్ట్రైట్. జంషెడ్పూర్ అని చెప్పాను కదా, జంషెడ్పూర్లో టాటా ఇది. ఇక ఇది petrol bunk, Bharat petrol bunk. మన బండ్లన్నీ ఏపీ సైడ్ వచ్చే బండ్లన్నీ ఇక్కడ నుంచే డీజిల్ పట్టుకోపోతారు. అంటే జార్ఖండ్ నుంచి వచ్చేటప్పుడు ఏపీలోకి పోయేటప్పుడు ఫస్ట్ ఫుల్ ట్యాంక్ ఇక్కడ చేస్తారు. నెక్స్ట్ మన నెల్లూరు అయితే, మన గూడూరు కానీ నెల్లూరు కానీ అయితే సెకండ్ ఫుల్ ట్యాంక్ వచ్చి అనకాపల్లిలో చేస్తారు, హెచ్పీ బంకులో చేస్తారు. ఇప్పుడు ఫస్ట్ ఫుల్ ట్యాంక్ ఎంత పడుతుంది చూద్దారని.
చూడండి, మూడు వందల నలభై తొమ్మిది పాయింట్ ఇరవై నాలుగు పట్టింది లీటర్స్. మనకు అమౌంట్ వచ్చి ముప్పై రెండు వేల మూడు వందల ఇరవై తొమ్మిది. ఫుల్ ట్యాంక్ అయితే అయిపోయింది. మనం ఇంకా బిల్లు కట్టుకొని బయలుదేరడమేను. బండి కట్ట చూడండి, ఆంధ్ర బండి ఏపీ సిక్స్టీన్, అది కూడా ఇక్కడికి వచ్చి డీజిల్ పట్టిస్తూ ఉన్నారు. అట్లాగే అందరూ
నెల్లూరు దాటగానే గొలగమూడి రోడ్డు అని ఒకటి వస్తుంది. దానికి ఎదురుగా స్ట్రైట్గా ఇది అశోక్ లేలాండ్ షోరూమ్ ఉంది, అక్కడ తీసుకొచ్చాం బండి. ఏంది ప్రాబ్లం అంటే జీపీఆర్ఎస్ కరెక్ట్గా వర్క్ చేయట్లేదంట. అంటే కంపెనీ జీపీఆర్ఎస్ వర్క్ చేయట్లేదంట, మనం సపరేట్గా పెట్టించుకుంది వర్క్ చేస్తుందంట. సో కంపెనీ వాళ్ళు ఉండి అడిగారంట, జీపీఆర్ఎస్ వర్క్ అవ్వట్లేదు ఏంది చూసుకోండి అని చెప్పంటే వాళ్ళ ఎంప్లాయీ వచ్చి ఇది ట్యాబ్ ఒకటి తీసుకొచ్చారు. అట్లాగే జీపీఆర్ఎస్ వర్క్ చేయట్లేదంటే వాళ్ళకి ఎట్లయినా వర్క్ చేసేవారు కదా, వాళ్ళకి ఐడెంటిఫై చేయగలుగుతారు ఎక్కడ ఉంది ఏందనేది. అది డాష్ బోర్డ్ ఓపెన్ చేసి దాంట్లో చెక్ చేస్తున్నాడు. అట్లాగే దాన్ని చూసుకుని మళ్ళీ ఫీజు క్యారేజ్ కాడికి వస్తే ఫీజు ఫీజు క్యారేజీ లేచిపోయి ఉంది ఫీజు.
ఇంటికాడలో క్యారేజ్ పెట్టి పంపించారు. అక్కడ ముందు హోటల్లో పెట్టినారు మాకు తెలిసిన దగ్గర. ఇంకా వచ్చేసాం, దగ్గరకు వచ్చేసాం కదా, ఇంటికి పోయే టైం లేదు. ఫస్ట్ పోయి అన్లోడ్ చేయాలా, అన్లోడ్ చేసుకుని మళ్ళీ తర్వాత అక్కడ నిమ్మకాయ కొట్ల కాడికి వెళ్ళాలా లోడింగ్ కోసం. సో ఫస్ట్ అయితే ముందు క్యారేజ్ తీసుకుందాం. క్యారేజ్ తీసుకొని ఎక్కడైనా కంపెనీ కాడికి పోయి భోజనం చేసుకుని ఇంకా అన్లోడింగ్ ఈరోజు చేస్తారంటే నైట్ చేస్తారో పొగలు చేస్తారో తెలియదు. క్యారేజ్ అంటే చిన్న క్యారేజ్ అనుకున్నాను, పెద్ద క్యారేజ్ పంపించారు. ఏదో ఒక ఐదు మందికి ఐదు మంది తినే విధంగా పెట్టి పంపించారు. పూటకి మధ్యాహ్నం కంటే రాత్రికి అని చెప్పని పంపించారు. ఇంతకుముందు నాయుడుపేట నుంచి కాళహస్తి పోవాలంటే రోడ్డు ఇదే రోడ్లో పోతా ఉండేది, ఫుల్ ట్రాఫిక్ ఉండేది. ఇప్పుడు మొత్తం బైపాస్ వేస్తున్నారు, బ్రిడ్జి హైవే వేస్తున్నారు. మనం ఆ బ్రిడ్జి ఆ బ్రిడ్జి కిందే పోతున్నాం మనం. ఫ్లైఓవర్లు పడిపోయినాయి మొత్తం. ఇదే ఫ్లైఓవర్. అక్కడ ఎక్కడమా ఆడ దిగడమే. అంటే నాయుడుపేట ఊరు టచ్ ఊరు టచ్ కాకుండా బైపాస్ మీదనే వెళ్తుంది. వస్తుంది లారీలు వస్తుంది. నాయుడుపేట ఇప్పుడు ఇంతకుముందు ఇక్కడ టౌన్లో ఇటు తిరగాలంటే ఫుల్ ట్రాఫిక్ ఉండేది, బీభత్సంగా ఉండేది ట్రాఫిక్, లారీలు లారీలు కానీ బస్సులు కానీ. ఇప్పుడు బాగా ప్రశాంతంగా ఉంది అసలుకి. ఈ bus stand Naidupeta bus stand ఇది, అటు వెళ్తే బస్ స్టాండ్. ఇవన్నీ హోటల్స్. ఇక్కడేనా నాయుడుపేటలో ఎప్పుడైనా బండి ఏదైనా రిపేర్ వచ్చినప్పుడు ఏదంటే నాయుడుపేటలో ఊర్లోకి వస్తే మెకానిక్ షెడ్లు ఉంటాయి. ఇవే మెకానిక్ షెడ్లు. అవి లారీ లాగున్నాయి కదా, అవే మెకానిక్ షెడ్ కనపడుతుంది కదా లారీ. ఇక్కడ కట్టల పని చేసేవాళ్ళు, ఎలక్ట్రీషియన్లు, మొత్తం మెకానిక్లు, మొత్తం ఎవ్రీ వన్ ఉంటారు ఇక్కడ. ఎప్పుడైనా రిపేర్ వచ్చినప్పుడు ఇక్కడ తీసుకొచ్చుకోండి టౌన్లోకి, అంటే హైవే మీద పోకుండా. ఇక్కడ నుంచి రైట్ తీసుకోవాలా మేనకూరకి వెళ్ళాలంటే, అంటే ఊరు దాటేసి వెళ్తుంది ఇది, బైపాస్ లాగా ఉంటుంది. మేనకూరకి వెళ్ళాలన్నా వెంకటగిరికి వెళ్ళాలన్నా ఇదే రోడ్డు. ఇటు నేరుగా పోతే కాళహస్తి.
మేనకూరు ఊరు మొత్తం దాటేయగానే రైట్ సైడ్లో ఇండస్ట్రీస్ ఉన్నాయి, కంపెనీస్ ఉన్నాయి. ఆ కంపెనీ అన్నింటిలో మనకు మన కంపెనీ అన్లోడింగ్ చేసే కంపెనీ. సో రైట్ తీసుకొని స్ట్రైట్కి వెళ్తా ఉన్నాము. కంపెనీ నేమ్ వచ్చి ఏఆర్డి కంపెనీ పేరు. సో వీడియో మొత్తం నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.